ఈరోజు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ చేయూతతో పండగ చేసుకున్న ప్రతి స్త్రీకి నేను కంగ్రాచులేషన్స్ చెప్తా ఉన్నాను. ఆంధ్రాలో ఆడవాళ్ళ పండగ జరుగుతుంది ఈరోజు. అందుకు కారణం వైఎస్ఆర్ చేయూత ద్వారా జగనన్న దాదాపు 5,60,000 కోట్ల రూపాయలు దాదాపు 26,098 మంది 98,000 స్త్రీల అకౌంట్లో జమ చేయడం జరిగింది. ఒక్క ఈరోజు జమ చేసిన అమౌంట్ కాకుండా ఇప్పటి వరకు దాదాపు 33,14,000 మంది స్త్రీల అకౌంట్లో ఇప్పటి వరకు క్రెడిట్ అయిన అమౌంట్ ఎంత అంటే 19,185,000 కోట్లు. ప్రతి ఒక్క స్త్రీకి ఈ నాలుగేళ్లలో వచ్చిన అమౌంట్ 75,000 రూపాయలు, అచ్చంగా అక్షరాల 75,000 రూపాయలు. ఈ 75,000 రూపాయలని ఇప్పటి వరకు వాళ్ళు స్వతంత్రంగా స్వచ్ఛందంగా తమకు ఇష్టమైన విధంగా ఎదగటానికి ఉపయోగించుకోవడానికి జగనన్న వాళ్ళకి ఫ్రీడమ్ అయితే ఇచ్చారు. వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వటంతో పాటు వాళ్ళకి మార్కెటింగ్ టెక్నిక్స్, బ్యాంకింగ్ సెక్టర్లో కానీ ఫైనాన్షియల్ సెక్టర్లో కానీ ఎన్ని రకాలుగైనా వాళ్ళకి సహాయం చేస్తూ ముందుకెళ్తూ ఉన్నారు. ఇప్పటి వరకు మనం చూసుకున్న లెక్క ప్రకారం ఇప్పటి వరకు ఈ చేయూత ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు ఎవరెవరు ఏం చేశారు అనేది ఒక లెక్క చూస్తే నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది. దాదాపు 1,60,000 69,000 స్త్రీలు గ్రాసరీ షాప్స్ రన్ చేస్తూ ఉన్నారు. 85,000 మంది టెక్స్టైల్ షాప్స్ రన్ చేస్తూ ఉన్నారు. 1,30,000 34,000 మంది స్త్రీలు గేదెల్ని ఆవుల్ని పెంచుకునే బిజినెస్లోకి వెళ్ళారు. అండ్ 1,38,000 మంది స్త్రీలు పౌల్ట్రీ బిజినెస్లో ఉన్నారు. వీళ్ళకి సహకరించడానికి ITC, Procter and Gamble, Reliance లాంటి కంపెనీలు కూడా ముందుకొచ్చాయి. ఎందుకంటే వాళ్ళకి మార్కెట్లో ఉన్న తక్కువ ప్రైజెస్లు ఇవ్వడానికి ఈ కంపెనీలు ముందుకొచ్చి ఎంతో సహాయ సహకారాన్ని అందిస్తూ ఉన్నారు. అండ్ లోన్స్ పొందుకోవాలనుకున్న వాళ్ళకు కూడా గవర్నమెంట్ లోన్స్ తీసుకునే విషయంలో కూడా సహకారం అందించింది. ఎంతోమంది స్త్రీలు దాదాపు ఇక్కడ చూస్తూ ఉన్నాము 33,19,1916 పేదవాళ్ళు, అది కూడా మిడిల్ ఏజ్డ్ 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వరకు స్త్రీలు. అంటే దాదాపు ఈ వయసులో ఏం చేయలేము, ఇంకా అంతా అయిపోయింది జీవితం అనుకునే ఏజ్ స్త్రీలని, మామూలుగా పేదవాళ్ళు అనుకునే ఏజ్లో అటువంటి స్త్రీలని తమ స్వయంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ నలుగురికి సహాయం చేసే విధంగా ఈ ఏజ్ స్త్రీలను తీసుకొని జగనన్న ఈ చేయూత ఇవ్వటం ద్వారా వాళ్ళకి ఎంతో గొప్ప అవకాశం ఇచ్చారు. ఎంతోమంది ఫినాన్షియల్గా డెవలప్ అయ్యారు. దాదాపు నెలకి 10,000 రూపాయలు సంపాదించుకునే విధంగా ఈ చేయూత కార్యక్రమం ద్వారా జగనన్న స్త్రీలకి ఎంతో ఎంతో లాభం చేకూర్చారు. నేను ఎప్పుడూ అంటూ ఉంటాను, జగనన్న స్త్రీలకి ఇచ్చినంత ఆధిక్యత, సహకారం ఏ సీఎం ఏ పిఎం ప్రపంచంలో ఎవరు ఇచ్చి ఉంటారు. జగనన్న స్త్రీలని నిరాశ్రయులుగా, స్త్రీలను చాలా వీక్ పర్సన్స్గా చూస్తున్న ఈ రోజుల్లో మీరు ఏ ఏజ్ గ్రూప్లో స్త్రీలకి ఇచ్చిన ఈ సహాయం, సహకారం వాళ్ళ స్వతంత్రంగా వాళ్ళ స్వయంగా చేతులు వాళ్ళ కాళ్ళ మీద నిలబడటానికి మీరు ఇచ్చిన ఈ గొప్ప అవకాశం ఏ స్త్రీ మర్చిపోదు. అందుకే ఈరోజు ఆంధ్రాలో ప్రతి స్త్రీకి పండగ. వైఎస్ఆర్ చేయూత ద్వారా లబ్ధి పొందిన మళ్ళీ స్త్రీకి మరొకసారి కంగ్రాచులేషన్స్ చెప్తూ, జగనన్న లబ్ధి పొందిన మన స్త్రీ వాళ్ళ కుటుంబాలు ఎప్పుడు మీ వెంటే ఉంటాయి. Why not 175 అనేది నిజం చేసి చూపిస్తాం. We all stand with Jagananna and looking for why not Y75.